Praise the lord. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. దేవా, నాయందు శుద్ధ హృదయం కలుగ చేయుము, నా అంతరంగంలో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము. కీర్తన గ్రంథము 51వ అధ్యాయం 10వ వచనము. ఎప్పుడైతే దావీదు గుండె పగిలిన వాడాయనో అప్పుడే అతడు నిజమైన ఉప్పుగా మారెను. దేవుని ఉప్పుగా కావాలనైనా ఇదే మొదటి మెట్టు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనము. ఇట్టివారు బదులుగా ఏమి పొందుచున్నారు చూడుము. వారు దేవుని నివాస స్థలమగుచున్నారు, దేవుని ఉప్పుగా అగుచున్నారు. అంతేకాక పరలోక రాజ్యము వారిదని దేవుని వాక్యము చెప్పుచున్నది. దేవుని పరిశుద్ధ రాజ్యమునకు వారసులు పాలిభాగస్తులగుచున్నారు. విరిగిన హృదయం ద్వారానే తప్ప తత్వజ్ఞానము, కళాశాల బిరుదులు, మంచి మంచి ప్రసంగములు, పాటలు పాడుట, అద్భుతములు, ఇట్టి వాటి ద్వారా అది సాధ్యము కాదు. అంతకంతకు అధికముగా దేవుని ఎదుట నీవు దీనుడవు కావలెను. జీవితకాలమంతయు నేర్చుకునవలసిన పాఠం ఇది. ఆత్మీయముగా మనమెంత దరిద్రులము మరియు లోపల ఎంత కల్మషమున్నదో మనము తెలుసుకునవలెన ప్రభు చెప్పుచున్నాడు. మనల్ని మార్చివేయుటకు దేవుని కృపయు ప్రేమయు అందుబాటులోనే ఉన్నవి. ఎక్స్రే ఉపయోగించనిదే కొన్ని వ్యాధులను కనిపెట్టుట దుర్లభము. ఎంత నేర్పరి అయిన వైద్యుడైనను అట్టి వ్యాధులను ఎక్స్రే లేకుండా కనిపెట్టజాలడు. ఆ ఎక్స్రే ఫోటో తీసిన తర్వాత మెదడులోనో ప్రేగులలోనో ఆ వ్యాధి అనేక సంవత్సరములుగా రోగికి తెలియక అతనిలోనే నుండెనని కనిపెట్టబడును. ఎక్స్రే శరీరంలో చొచ్చుకుని పోవటం వలన సమస్తమును కనపరచును. ప్రభునందు నీవు పొందినట్టి వెలిగే నిజమైన వెలుగు. మన వ్యక్తిగత స్థితిని మనమే చూచుకున్నట్లుగా దేవుని వెలుగు మనలోనికి వచ్చును. నేను లోకమునకు వెలుగై ఉన్నాను అని ఆయన తేట తెల్లముగా పలికి ఉన్నాడు. ఆయన క్రొవ్వెత్తి వెలుగు గాని, సూర్యుని వెలుగు కానీ, ఎలక్ట్రిక్ బల్బు వెలుగు కానీ అయ్యుండలేదు. ఆయన నిరంతరము వెలుగై ఉన్నాడు. దేవుని గొర్రెపిల్లయగు మన యేసు క్రీస్తు ప్రభువే మనకు వెలుగై ఉన్నాడు. ఈ వెలుగులో మన యొక్క స్థితి ఉన్నది ఉన్నట్లుగానే చూచుదుము. ఇదే మనలను ఎక్స్రే తీయుట. నీవు నిజముగా ఎట్లున్నావో వాక్యము సూక్ష్మముగాను తేటగాను నీకు ఎత్తి చూపుచున్నది. మన నిజ స్థితిని మనము చూచినట్లు చేయుట వలన మనమెంత కృతజ్ఞులమై ఉండవలెను. అప్పుడు మనం విరిగిన హృదయముతో, అవును ప్రభువా, నా హృదయం పాపసహితమైనది, అపవిత్రమైనది, బహు చెడ్డది ఉన్నదని నేను ఎరుగుదును. ప్రభువా, నన్ను కరుణించుము అని మొర్రపెట్టెదము. అప్పుడు శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని జవాబు వచ్చును.
ఆయన నన్ను ప్రేమించుచున్నాడు కనుక నన్ను కడిగి నాలోనికి వచ్చి నిమిత్తము నా నిజ స్థితిని ఆయన నాకు చూపించును.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.